ఇంగ్లాండ్ పర్యటనకు శుభ్మన్ గిల్ సారథ్యంలోని భారత సీనియర్ టీం ఓటమితో ప్రారంభిస్తే అండర్-19 టీం మాత్రం విజయంతో మొదలుపెట్టింది. ఇంగ్లాండ్ అండర్-19తో జరిగే వన్డే మ్యాచ్లో భారత్ అండర్-19 జట్టు 231 పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. భారత్ అండర్-19 జట్టుకు ఐపీఎల్ సెన్సేషన్ ఆయుష్ మాత్రే సారథ్యం వహిస్తుండగా 14 ఏళ్ల సిక్సర్ల పిడుగు వైభవ్ సూర్యవంశీ కూడా జట్టులో ఉన్నాడు. అయితే ఈ మ్యాచ్లో ఈ ఇద్దరూ విఫలమైన ట్రక్కు డ్రైవర్ కొడుకు హర్వాన్ష్ శతకంతో చెలరేగాడు. యువ జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 444 పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. ఇంగ్లాండ్ యంగ్ టీంకు బజ్ బాల్ రుచి చూపించారు. గుజరాత్కు చెందిన Harvansh Pangalia 52 బంతుల్లో 8 ఫోర్లు 9 సిక్స్లతో 103 అజేయ శతకంతో నాటౌట్గా నిలిచాడు. సెంచరీతో చెలరేగిన భారత వికెట్ కీపర్ హర్వాన్ష్ పంగాలియాది గుజరాత్లోని రాన్ ఆఫ్ కచ్లోని గాంధీధామ్ అనే చిన్న పట్టణం. అయితే వీరి కుటుంబం కెనడాలో స్థిరపడింది. అక్కడ అతని తండ్రి బ్రాంప్టన్లో ట్రక్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. దీనిపై మీ కామెంట్స్ తెలియచేయండి.